విష్ణు శ్రీధర పదనకం
పదనకం చింతయామి యూయం
చింతయామి యూయం
చింతయామి యూయం
చింతయామి యూయం
మాధవ కేశవ
మాధవ కేశవ
మధుసూదన
మధుసూదన
దామోదర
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 దామోదర నిరుద్ధ
నిరుద్ధ దైవ పుండరీకాక్ష
దైవ పుండరీకాక్ష
హరి సంకర్షణ
హరి సంకర్షణ
అదోక్షజ
అదోక్షజ
నరసింహ హృషీకేశ
నరసింహ హృషీకేశ
నగధరా త్రివిక్రమ
నగధరా త్రివిక్రమ
నరసింహ హృషీకేశ
నరసింహ హృషీకేశ
నగధరా త్రివిక్రమ
నగధరా త్రివిక్రమ
శరణాగతత్రాణ
శరణాగతత్రాణ
జయ జయ సేవే
జయ జయ సేవే
జయ జయ సేవే
జయ జయ సేవే
మాధవ కేశవ
మాధవ కేశవ
మధుసూదన
మధుసూదన
వామన గోవింద
వామన గోవింద
వాసుదేవ ప్రద్యుమ్న
వాసుదేవ ప్రద్యుమ్న
రామ రామ రామ
రామ రామ రామ
నారాయణాచ్యుత
నారాయణాచ్యుత
వామన గోవింద
వామన గోవింద
వాసుదేవ ప్రద్యుమ్న
వాసుదేవ ప్రద్యుమ్న
రామ రామ రామ
రామ రామ రామ
నారాయణాచ్యుత
నారాయణాచ్యుత
దామోదరానిరుద్ధ
దామోదరానిరుద్ధ
దైవ పుండరీకాక్ష
దైవ పుండరీకాక్ష
దామోదరానిరుద్ధ
దామోదరానిరుద్ధ
దైవ పుండరీకాక్ష
దైవ పుండరీకాక్ష
శరణాగతత్రాణ
శరణాగతత్రాణ
జయ జయ సేవే
జయ జయ సేవే
జయ జయ సేవే
జయ జయ సేవే
మాధవ కేశవ
మాధవ కేశవ
మధుసూదన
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 మధుసూదన.
ఏడుకొండవాడ వెంకటరమణ గోవిందా.
శ్రీయకాంతాయ కళ్యాణ నిధేన దేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలముత్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఇప్పుడు ఎక్కడున్నాం మనం? తిరుమలలో ఉన్నాం, హయత్ నగర్లో కాదు. అర్థమైందా? మనం భావనే ప్రధానం. నేనైతే తిరుమలకు వెళ్ళొచ్చా, ఎందుకంటే మనం మెట్లు ఎక్కేటప్పుడు ఆ నామం, పెద్ద నామం కనబడుతుంది తిరుపతికి కింద నుంచి. ఆ నామం ఏ గోపురం మీద ఉంటుందో ఆ గోపురం పక్కనే ఈ కీర్తన ఒక స్టీల్ ప్లేట్ మీద రాసి ఉంటుంది, ఈ మాధవ కేశవ అనేటువంటి. ఇలా అన్నమయ్య మనం అందరం ఆనందంగా ఆ ఆనంద నిలయంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వరుని ఎలా ప్రేమించాలి, ఎలా భావించాలి, ఎలా సేవించాలి, ఎలా సేవించాలి, ఎలా ప్రేమించాలి, ఎలా భావించాలి, అదంతా మనకి నేర్పాడు. కాబట్టి మీరు అన్నం తింటూ ఒక అన్నమయ్య కీర్తన వినండి. సంవత్సరానికి ఒకటైనా అన్నమయ్య కీర్తన నేర్చుకోండి. తొలి తెలుగు పద కవితా పితా పితామహుడు. నాన్న అన్నమయ్య అంటే మళ్ళీ నాగార్జున అనకండి, ఇది అన్నం పెడతాం. నాన్న అందుకని అన్నం తినండి, అన్నమయ్య కీర్తన నేర్చుకోండి, స్ట్రాంగ్గా ఉండండి నాన్న, బలంగా ఉండండి, దృఢంగా ఉండండి. రేపు పొద్దున్న ఒక అవమానం రావచ్చు, ఓ బాధ రావచ్చు, ఒక అపజయం రావచ్చు, చిచ్చి ఎప్పుడు ఇంతే నువ్వు అని ఎవరో అనొచ్చు. భరించండి, అవమానాన్ని సహించండి, బాధని భరించండి. ఇది తెలియడం కోసం భగవద్గీత చదవండి. ఆ శ్లోకం లాయర్ గారు చెప్తారు, మాత్రా స్పర్శాస్త్రం రెండో అధ్యాయం పద్నాలుగో శ్లోకం చెప్పండి సార్
మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదా ఆగమాపాయినో నిత్యః తాం స్థితిక్షస్వ భారత.
అర్థం.
ఇది చెప్పాలి.
మాత్రా స్పర్శాస్తు కౌంతే శీతోష్ణ సుఖ దుఃఖ. సుఖం దుఃఖం అనేది ఎటువంటిదంటే శీతాకాలం అంటే ఎండాకాలం లాంటిది. ఎండాకాలం వస్తే దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకుంటున్నాం, శీతాకాలం వస్తే దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకుంటున్నాం, ఏడవట్లేదుగా, అవునా? అలాగే దుఃఖం వచ్చింది, సుఖం వచ్చింది, వాటిని కృష్ణుడు ఏమంటంటే సహించడం అనే దాన్ని నేర్చుకో. ఇంగ్లీష్లో లెర్న్ టు టాలరేట్, భరించాల్సింది అని అంటలేదు కృష్ణుడు, టీచింగ్ చేస్తున్నాడు. కృష్ణుడు ఎవరు? గీతాచార్యుడు కదా, is a teacher. కృష్ణం వందే
జగద్గురు.
భరించడాన్ని నేర్చుకోండి అని చెప్తున్నారు. మీకు గుర్తుందా రెండు మూడేళ్ల క్రితం ఇదే తెలంగాణలో ఇంటర్ రిజల్ట్స్ పిల్లలు చాలామంది చచ్చిపోయారు. కానీ పరీక్ష ఫెయిల్, చచ్చిపోవద్దు. మొగుడా తిట్టాడు, చచ్చిపోవద్దు. లవర్ ఏదో అన్నాడు, చచ్చిపోవద్దు. అమ్మ ఏదో అంది, నాన్న ఏదో అన్నారు, ఆఫీసులో ఏదో తిట్టారు. మనం అన్నీ బాగున్నప్పుడు రెచ్చిపోదాం బ్రదర్, ఎవరన్నా తిడితే చచ్చిపోదాం బ్రదర్, రెండు చేయొద్దు. రెచ్చిపోవద్దు, చచ్చిపోవద్దు. ఈ లోకానికి అసలు వచ్చిపోవద్దు. ఇక్కడ ఉన్నప్పుడు మనసుతో పుచ్చిపోవద్దు. ప్రశాంతంగా ఉండండి. ఏ అన్నీ ఇవాళ ఇవాళ ఉన్నట్టే రేపు ఉంటుందా? ఎంతమంది రాజ్యం చేశారు, ఎంత రెచ్చిపోయారు. రాజ్యం మేదే, ఇక్కడే కూర్చుంటాం, మేమే పరిపాలకులం, మేమే దొరలం అని ఎవరికాడు ఫీల్ అయ్యాడు. ఏది కారే రాజులు వారేరి గరువోన్నతిని బొందరే. కాబట్టి అందంగా ఉండండి, ఆనందంగా ఉండండి, ఆధ్యాత్మికంగా ఉండండి, సంతోషంగా ఉండండి. మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోండి. మీది ఆఫీస్ వర్క్ అన్నా అవ్వచ్చు, ఇంట్లో అయినా అవ్వచ్చు. ఎఫిషియన్సీ ఏమన్నారు సార్ తెలుగులో? నైపుణ్యం.
అయిపోయింది.
నైపుణ్యం అంటే ఆ పెర్ఫెక్ట్, ఆ పెర్ఫెక్షన్ తెచ్చుకోండి. అబ్బా, చెవుల్లోంచి పొగలొచ్చేలా వంట చేయకూడదు, అలా పని చెప్తే పెంట చేయకూడదు. అది ఎవరు చేశారు, ఎంత బాగా చేశారు అని ఆరు నెలల తర్వాత కూడా అప్పుడండి భలే పెట్టారండి కందకూర అని తలుచుకోలేడు. వాళ్ళ పొలంలో కంద వేశారు, ఆ కందతో మేము కూర చేశారు. అద్భుతంగా ఒక కార్యక్రమం మన సంస్థ పేరు అభయం చూశానా, ఆ కార్యక్రమంలో పెట్టాం. అసలు ఎవరైనా వెళ్ళి వారం తర్వాత కూడా ఫోన్ చేశారు, భలే పెట్టారండి. అలా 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 అంటే ఫుడ్ కావాలి ఏదైనా. దానికి మా పెద్ద స్వామి వారు ఏమన్నా అంటే, మీరు కిందకు వస్తే ఎవరన్నా బుక్స్ ఇస్తాను, ఎంతమంది చెప్తాను బుక్స్. వారు అన్నారు, if you are a rascal be in a high scale. ఏంటిది? If you are a rascal be in high scale అంటే అది ఏ పని చేసినా టచ్ the sky, దాని చివరేదో అంతు తెలిచేయాలి, అలా ఉండాలి.
ఉన్నత
ఏముంది డ్యూటీ మైండ్, అలా కాదు, దానిలో హృదయం పెట్టి పని చేయండి. అప్పుడు మీకు రావాల్సింది వస్తుంది, అంతకంటే ఎక్కువ కూడా వస్తుంది. అన్న భక్తి అయినా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా అలా చేస్తే చరిత్రలో ఉంటాం, ఇక్కడ కూడా ఆనందంగా ఉంటాం, పది మందికి ఉపకారం చేయగలుగుతాం. నాన్న మీ అందరూ చెప్పేది ఒకటే, పెద్దల దగ్గర ఇలా ఒదగండి, జీవితంలో ఎదగండి, పెళ్ళే కనీసం ముగ్గురిని పొదగండి. వెలిగిందే ఎలగలేదే? భారత్ మాతకి, బంగారు తల్లికి బాయ్. నాన్న హరే కృష్ణ. అందరికీ అన్నీ వచ్చింది కదా? హరే కృష్ణ బంగారు తల్లి. ఓ ఫోటోలు ఉన్నాయా? ఫోటోల సెక్షన్ ఉంటే తీసేసుకొని వెళ్ళిపోతాను.
దిగు దిగు రండి దిగు.
మేము మళ్ళీ రేపు మార్నింగ్ ప్రోగ్రామ్. నాన్న ఎటు నుంచి వాళ్ళు? ఇదే బెస్ట్ రండి నాన్న.
కలిసి తీసుకో.
సార్
సరే,
అందరు ఇటు వచ్చేయండి పోనీ అందరూ.
అందరూ అవుతారా?
అయితే స్వామి దగ్గర రమ్మంటారా? ఇది సెంటర్ ఇక్కడికి వచ్చి
ఏది బెటర్ సార్? అందరూ వస్తారా?
అందరూ వస్తారు.
కాదు, ఇక్కడ అక్కడికి అక్కడికి వచ్చేయండి సార్.
కుర్చీ బెటరా? కుర్చీ తీసేద్దామా?
మీరు కుర్చీలో కూర్చోండి, చుట్టూ నుంచో
అవుద్దా? రండి నాన్న, చూడండి సార్,
సరిపోతారా? పడతారా?
సరిపోతాం.
రండి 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 దయచేయండి అని అన్నారు.
ఇటువంటి కెమెరా నేను తీస్తాను.
అందరూ ఈ లోపల శ్లోకం చెప్పండి. నానా అందరు చెప్పండి. శ్రీరాఘవం
రాఘవ
దశరథాత్మజ
కొంచెం పక్కే రండి,
అప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం
కూర్చోండి పక్కకి జరగండి, నువ్వు రావట్లేదు.
అరవింద అరవింద దళాయతాక్షం రామం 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 నిశాచర వినాశకరం నమామి రామం నిశాచర వినాశకరం నమామి. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి, లక్ష్మణ స్వామికి, పవన సుత వీర హనుమానికి, గోవిందా
జై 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 గోవింద.
స్వస్తి. మేము మారాలి బస్తీ, రేపు పట్టాల కుస్తీ.
ఇది
Thank you నాన్న. వెళ్దాం సార్. దా
మీరు కూడా ఫోటోలో ఉంటారు.
మంచిగా
తీస్తాగా మామూలుగా అలాగే అంటే
సరే రైట్. నాన్న ఏం పేరు?
భానుచంద్ర.
భాను. భాను మా మాకు ఫ్రెండ్ ఉండే చిన్నప్పుడు, ఇప్పుడు పిల్లల డాక్టర్ వాడు. వాడిని ఏడిపించేవాళ్ళం అన్నమాట. భాను భాను బిస్కెట్, భాను పల్లి బిస్కెట్. మరి చిన్నప్పుడు అల్లరి అట్టే ఉండేది. మీరు ఏడిపించారా పిల్ల ఫ్రెండ్స్ని?
బాగా వచ్చింది చూసుకో.
నీ పేరు శ్రీకాంత్. శ్రీకాంత్ అంటే వెంటనే నా కీర్తన గుర్తొస్తుంది. ఏంటి చెప్పనా? సంతాతంబు శ్రీకాంత స్వాంత సిద్ధాంత చింతలేనివా రెంతనేచిన. నన్ను పొద్దున్న బొట్టెట్టుకునే ఇప్పుడు పాపం కష్టపడి ఏసీలో చెమటలు కాలు ఉంటే అందువల్ల పోయి ఉంటుంది అనుకోండి, మళ్ళీ ఏసీడే అనుకుంటాడు. కాలు ముట్టకుండా. నాన్న నాన్న ఏం పేరు? మోహన్ గారు. మోహన రూప గోపాల. సార్ హరే కృష్ణ సార్. అందరికి అన్నీ వచ్చినాయిగా తల్లి రారా.
హరే కృష్ణ తల్లి, తల్లి ఎవరు తల్లి, ఏం పేరు?
అంచేసి
అంజన్. ఇక్కడ ఎవరో ఒక ఎంపీ ఉండేవాడు, అంజన్ కుమార్ యాదవ్ అని. ఆంజనేయ స్వామి, కొండగట్టు అంజన్న, అది విషయం. ఏం పేరు? సతీష్. సత్తే ఎవరు సత్తే?
ధ్యానం
యానం. మాది ఇప్పుడు ప్రయాణం, ఎప్పటిదాకా చేసింది గానం, మీరైంది లీనం. మీరు ఎలా చక్కగా ఉంటే మా ప్రాణం, అందుకే మీకు ఈ సమయదానం. తల్లి నువ్వు నీ పేరు కాబట్టి ఓ సంవత్సరం టైం తీసుకుని అయ్యిగిరి నందిని నందితమోదిని విష్ణు వినోదిని జిష్ణునుతే జయ జయ హే మహిషాసురమర్దిని.
మహిషాసురమర్దిని నందితపర్దిని
వచ్చా? చూసా చూడకుండా? అమ్మ పాడు నాన్న, ఒకటో రెండో పాడు, పాడు పాడు నాన్న ప్లీజ్. మా అమ్మలు కదా, ఒకటో రెండో పాడు నాన్న ప్లీజ్ ప్లీజ్. ఆ పేరు పెట్టిందండి, అందరు పాడండి. One two three. ఫోటోలు కూడా ఫోటోలే. అందరూ అయిపోయిందా? వన్ బై వన్ తల్లి వాళ్ళు నుంచోండి. ఫోటోలా ఫోటోలు అయిపోలే, పాటలు అయిపోలే. దా మమ్మీ. ఎవరు పన్నా పాడుతూ ఉండండి నాన్న, పాడుతా తీగ పాడు నాన్న, పాడు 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 తల్లి. శ్రీకృష్ణ పరమాత్మ భక్తి జ్ఞాన తల్లి. శ్రీకృష్ణ మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. శ్రీకృష్ణ ఏం పేరు? ప్రశాంత్. అందుకే ప్రశాంతంగా ఉన్నాడు, ఏం జరిగినా సరే అలాగే ఉండాలి. పేరు న్యాయం చేసావు, గుడ్ బాయ్. దారా
Satyanarayana, son of daughter of.
మా చెల్లి, దాంతో అందుకే లొల్లి, కానీ బంగారు తల్లి అంతే కదా నాన్న. చేస్తున్నారు పడతారు అందరే. ఏం పేరు? కార్తీక్. కార్తీక మాసంలో కార్తీక్తో ఇది సార్ ఫోటో కింద పెట్టాలి. నాన్న అయింది అందరూ రండి, ఓకేనా? నా మానుష మానుషమ్మన్య అన్న రాములు వారిని మనిషి రూపంలో వచ్చినటువంటి వైకుంఠనాథుడు తీసారా? ఇక్కడ తీస్తున్నారు వాడు. Thank you నాన్న, thank you నాన్న. అందరూ అయ్యిందన్న మరొకసారి గోవిందా తల్లి మళ్ళీ కలుద్దాం. హరే కృష్ణ. Thank you. రండి సార్, కూర్చోండి సార్. ఏంటి మంచి చేసేసి ఆ కింద.